తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం దేశం కోసం అవగాహన ర్యాలీ నిర్వహించారు. వెంకటగిరి జడ్జి విష్ణువర్మ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. నేటి నుండి 90 రోజుల పాటు మధ్యవర్తిత్వం దేశం కోసం కార్యక్రమంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించాలని పిలుపునిచ్చారు. దేశంలో, రాష్ట్రంలో గతంలో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఈ కేసులు మీడియేటర్ ద్వారా మండల న్యాయాధికార సంస్థ ద్వారా ఉచితంగా కేసులు పరిష్కరించేందుకు సులువైన మార్గమని తెలిపారు. జిల్లాలో సుమారు 3 నుంచి 4 లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సిఐ రమణ, లాయర్లు రాంప్రసాద్, రాజేష్, లక్కమనేని కోటేశ్వరరావు, రాజారాం, వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి, సైదాపురం ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
33 జడ్జిలు 1 లక్ష కేసుల్ని పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టులలో, డిస్ట్రిక్ట్ కోర్టుల్లో చూశారంటే కేసెస్ ల్యాక్సెస్లో ఉంది. మన నెల్లూరు డిస్ట్రిక్ట్లో చూసుకున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం 2 లక్షలు 3 లక్షల కేసులు ఉంది. కానీ జడ్జి సంఖ్య చూస్తే చాలా తక్కువగా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ పరిగణలో తీసుకొని ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేదాన్ని అడ్వకేట్ని కానీ లోకల్ జడ్జెస్ కానీ అందరిని కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. దాన్ని మనం ఇప్పుడు కొనియాడుతున్నాం. ఇప్పుడు దీంట్లో చూశారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు అడ్వకేట్స్ని కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రంలో ఎల్లప్పుడూ ఈ మీడియేటర్స్ ఉంటారు. ఈ సమస్య లిటిగెంట్స్ ఎప్పుడైనా వాళ్ళు ఆ కోర్టులో ఒక పిటిషన్ ఇచ్చి లేదా కోర్టే కూడా సొంతంగా ఆ కేసెస్ని మీడియేషన్కి రెఫర్ చేయొచ్చు. మీడియేటర్ వాళ్ళతో మాట్లాడతారు. అక్కడ చెప్పబడిన రెండు పక్షాల్లో వాళ్ళు చెప్పిన మీడియేటర్ చెప్పిన ఏ విషయం కానీ సీక్రెట్గా పెట్టుకోబడుతుంది. అది దాన్ని కోర్టులో కేసు నడిపేటప్పుడు దాన్ని దృష్టిలో తీసుకురారు. అది ఎల్లప్పుడూ కూడా సీక్రెట్గానే నిలిచిపోతుంది. కేసు పరిష్కరించారా లేదన్న విషయం మాత్రమే, ఒకవేళ పరిష్కరించి ఇద్దరు పార్టీలు ఒక అగ్రిమెంట్కి వచ్చారంటే వాటిని మాత్రం రాసుకొని కోర్టుకి పంపించడం జరుగుతుంది. కేసు కోర్టులో తొందరగా పరిష్కారం చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గాన్ని ఎంచుకొని మీడియేషన్ను ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీడియేషన్ తీసుకెళ్లి వాళ్ళ కేసెస్ని పరిష్కరించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పబ్లిక్ ఉపయోగించుకోవాలి, లిటిగెంట్ పబ్లిక్. ఎందుకంటే క్షణిక ఆవేశాలకు పోయి ఆస్తులు పోగొట్టుకొని పెద్ద కోటీశ్వర్ల స్థాయిలో ఉన్న వాళ్ళు అడగ తినే స్థాయికి వచ్చింది కేవలం ఈ కేసుల వల్లే. మనం చాలా చూసాం. ఇవన్నీ అనుభవంగా తీసుకొని ఎటువంటి ఆవేశాలకి పోకుండా ఆల్రెడీ కోర్టులో కేసుల్లో క్రిమినల్ కానీ ఆర్ సివిల్ కేసులు కానీ కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏమున్నా సరే దాన్ని ఒకే రోజున రాజీ మార్గం ద్వారా కేసులు తీపించుకొని ప్రశాంతంగా ఉండేదానికి మార్గం ఏర్పడింది. దీన్ని లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరి సమక్షంలో మీ ప్రెస్ వారు కూడా దాన్ని అడ్వర్టైజ్ చేసి ఈరోజు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా లిటిగెంట్ పబ్లిక్ అందరికీ తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇక కేసులు పెట్టేదానికి కూడా పోలీస్ స్టేషన్కి పోయే ముందు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలతో చర్చించి మధ్యవర్తం చేయించుకొని అసలు ఎఫ్ఐఆర్లే రిజిస్టర్ అవ్వకుండా కోర్టులో కేసులే వేయకుండా ఉండేదానికి కూడా ఇప్పుడు మంచి అవకాశాన్ని కల్పించారు.
పరిష్కారం చేసుకోకుండా కేసుల మీద కేసులు, ఒక్కొక్కళ్ళు 4-5 కేసులు పెట్టుకొని కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, విలువైనటువంటి కాలాన్ని అలాగే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా వాళ్ళు అలసిపోతూ ఉన్నారు. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే రాజీ మార్గం రాజమార్గం. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదన్నా కేసులు అయితే అది పోలీస్ స్టేషను కోర్టు చుట్టూ పోయితే వాళ్ళకి నిద్ర పట్టదు, అదే ఆలోచనలో ఉంటారు. అలాగే ఉండేసి మానసికంగాను శారీరకంగాను అలసిపోతారు, ఆర్థికంగా కూడా నష్టపోతారు. దానివల్ల లేనిపోయిన వాళ్ళకి దీర్ఘకాలిక సమస్యలు ఉత్పన్నమవుతాయి. దానివల్ల ఏ రకమైన మనశ్శాంతిగా నిద్రపోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే మీరు మధ్యవర్తిత్వాన్ని ఎంచుకోండి, పరిష్కారం చేసుకోండి, ప్రశాంతంగా జీవనం సాగించాలా.
కోర్టులలో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న కేసులు కానీ, పోలీస్ స్టేషన్ చుట్టూ కేసులు జరుగుతున్న వాళ్ళకి ఈ యొక్క ఎమ్మెల్యేసీ లోక్ అదాలత్ ద్వారా రాజీ గాని చేసుకుంటే ఈజీగా రాజీ మార్గంలో అవుతుంది. క్షణిక ఆవేశాలతో కేసులు అయినటివి సివిల్ కేసులు అయితేనేమి, ఈ యొక్క క్రిమినల్ కేసులు అయితేనేమి, ఈరోజు మన రాష్ట్ర లెవెల్ సుప్రీంకోర్టు లెవెల్లో లోక్ అదాలత్ అనే కార్యక్రమాన్ని ప్రతి కోర్టులో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్క పీపుల్ రాజీ మార్గాన్ని వారికున్న కేసుల్ని ఎవరైతే ఫిర్యాదుదారు ఉంటారో, ఎవరైతే రెస్పాండెంట్ ఉంటారో వాళ్ళిద్దరు కానీ కలుసుకొని వస్తే ఆ యొక్క కోర్టులోకి వస్తే రాజీ మార్గం చేసుకొచ్చిన కార్యక్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎన్నో కాలం నుంచి, ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి పరిష్కారాన్ని ఒక మంచి మార్గంలో చూపించి దాన్ని సమాజంలో ప్రతి ఒక్కరూ పీస్ఫుల్గా జీవించే దానికోసం ఈ మీడియేషన్ సెంటర్ని పెట్టారు. ఈ మీడియేషన్ సెంటర్లో భాగంగా వెంకటగిరిలో రాంప్రసాద్ అని నేను, అనుపమ, ఆర్ వాసు వీళ్ళని మీడియేషన్ సెంటర్లో మీడియేటర్గా ట్రైనింగ్ ఇచ్చి చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మన గౌరవ జడ్జి గారు కూడా ట్రైనింగ్ తీసుకున్నారు. ఏ సమస్యలైనా కానీ మీడియేషన్ సెంటర్కి వచ్చి తమ పరిష్కారాన్ని స్వచ్ఛందంగా వెళ్ళబుచ్చుకుంటే మీడియేషన్ సెంటర్లో ఎల్లవేళలా పనిచేస్తాయని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.